చాలామంది మనము గమనిస్తూ ఉంటాము, సార్ నాకు వెన్ను చివర బ్యాక్ పెయిన్ ఉంది అంటాం. వెన్ను చివర పెయిన్ అంటాం, ఆ నడుము నొప్పి రోజు బాధిస్తుంది సార్, ఆఫీస్ నుంచి వెళ్ళంగానే ఏమంటారు సార్, ఎక్సర్సైజులు చేయకపోవటం వల్ల అంటారు. ఎక్సర్సైజులు చేయకపోవటం వల్ల వస్తుందా, లేదా సార్ నేను ఎక్కువసేపు కూర్చొని పని చేస్తాను దానివల్ల ఏమన్నా నొప్పి వస్తుంది అంటే క్వశ్చన్ వాళ్ళే ఇస్తారు, వాళ్ళకే తెలుసు, ఆన్సర్ కూడా వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఎక్సర్సైజ్ చేయకపోవటం వల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది. కంటిన్యూగా సీటు సరిగా లేకుండా ఒక ఆక్వర్డ్ పొజిషన్లో కూర్చొని వర్క్ మీదనే ఎక్కువ ఫోకస్ చేసి బాడీ యొక్క ఎర్గనామిక్స్ని మనము కొద్దిగా అవాయిడ్ చేసినప్పుడు ఆ లోయర్ బ్యాక్ స్పైన్ మీద ఒత్తిడి బాగా పడి ఖచ్చితంగా బేస్డ్ ఆన్ the there ఆ వీక్ మసిల్స్ ఎక్కడైతే బాగా ప్రెషర్కి తీసుకుంటున్నాయో ఆ ఏరియా అంతా కూడాను ఈ నడుము నొప్పి అంటే బ్యాక్ పెయిన్ అనేది మొదలవుతుంది. కాకపోతే ఇక్కడ సీరియస్ ఎందుకు వాళ్ళకి ఆ సీరియస్నెస్ దాని మీద ఆ ఫోకస్ ఎందుకు రాదు అంటే అది కొద్దిగా ఇనిషియల్ స్టేజ్లో కొద్దిగా భరించగలిగిన రీతిలో ఉంటుంది. అది ఎప్పుడైతే దాని రూపం నెక్స్ట్ లెవెల్కి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి అక్యూట్ అవుతుందో అప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు, సార్ ఇది నా వల్ల కావట్లేదు, కూర్చొనివ్వట్లేదు, నిలబడినట్లేదు, బెడ్ నుంచి ఒక పక్కకు తిరగనీయట్లేదు, ఇటు పక్కకు తిరగనీయట్లేదని. అప్పుడు తెలుస్తుంది ఆ పెయిన్ గురించి. ఇలాంటి పెయిన్ని మనం చాలా చక్కగా ఇనిషియల్ స్టేజ్లో గాన మనం కరెక్ట్గా డాక్టర్ అడ్వైస్, ముఖ్యంగా దానికి సంబంధించి మనము ఎక్సర్సైజెస్ కావచ్చు, లేదా కొల్లేటరల్గా వాళ్ళ వెయిట్ ఉన్నా, అబ్డామినల్ వెయిట్ ఉన్నా, ఓవరాల్ సిలిండ్రికల్ వెయిట్ ఉన్నా, ఇలాంటి కొల్లేటరల్ థింగ్స్ని కూడా వాళ్ళు రెగ్యులరైజ్ చేసుకొని తర్వాత వాళ్ళు కూర్చొని పనిచేసే ఆఫీస్ ఎన్విరాన్మెంట్ ఎర్గనామిక్ స్టాండర్డ్స్ని గాన పర్ఫెక్ట్ చేసుకొని గాన వర్క్ చేయగలిగితే ఈ పెయిన్కి ఎటువంటి పెయిన్ కిల్లర్ అవసరం లేదు, ఎటువంటి ఈ ఫిజియోథెరపీలు కూడా అవసరం లేకుండా న్యాచురల్గా వాళ్లకున్న ఈ కండరాల బలంతోనే దీన్ని హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతంగా తగ్గించుకోవచ్చు.